సో మ్యాటర్ ఏంటంటే మనం డిసెంబర్లో ఇండియా వస్తున్నాము. సో నేను ఇండియా వచ్చేటప్పుడు పది మంది సబ్స్క్రైబర్లకి అయితే గిఫ్ట్లు తీసుకొద్దాం అనుకుంటున్నాను. ఒక్కొక్క gift value ten thousand rupees అయ్యన్నారనమాట. So మీరు చేయవలసిందల్లా ఏంటంటే, ఎవరైతే ఆల్రెడీ సబ్స్క్రైబ్ అయ్యారో మన ఛానల్కి మీరు హాయ్ అని పెట్టండి. ఎవరైతే సబ్స్క్రైబ్ అవ్వలేదో మీరు మన ఛానల్కి సబ్స్క్రైబ్ అయ్యి హాయ్ అని పెట్టండి. సో తర్వాత నేను మీ డీటెయిల్స్ అనేది తీసుకుంటాను. సో నేను ఇలాగ నవంబర్ ఫిఫ్టీన్త్ వరకు ఇది ఓపెన్లో ఉంచుతానమాట. ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ అయ్యి హాయ్ చెప్పొచ్చు. సో నవంబర్ ఫిఫ్టీన్త్ తర్వాత ఏం చేస్తానంటే నేను ఇలాగ ర్యాండమ్గా కొన్ని పేర్లు తీస్తానమాట. దానికోసం నేను ఒక ప్రోగ్రామ్ రాస్తాను. ఆ ప్రోగ్రామ్ యూజ్ చేసి ర్యాండమ్గా ఒక టెన్ సబ్స్క్రైబర్స్ నేమ్స్ అయితే తీస్తాను. సో ఎవరైతే టెన్ సబ్స్క్రైబర్స్ వస్తారో వాళ్ళకైతే నేను గిఫ్ట్లు తీసుకొస్తాను అనమాట స్వీడన్ నుంచి. సో వైజాగ్లో ఉన్న వాళ్ళైతే నేను నేరుగా కలిసి ఆ గిఫ్ట్లు ఇస్తాను. వైజాగ్లో కాకుండా ఇంక ఇండియాలో ఏ ప్రదేశంలో ఉన్నా కానీ వాళ్ళకి డిహెచ్ఎల్ ద్వారా కొరియర్ చేస్తానమాట ఈ గిఫ్ట్లు. నవంబర్ ఫిఫ్టీన్ తర్వాత నేను ఏం చేస్తానంటే ఒక లైవ్ ఈవెంట్ పెడతాను. ఆ లైవ్ ఈవెంట్లోనే నేను ర్యాండమ్గా నా ప్రోగ్రామ్ యూజ్ చేసి, నేను రాసిన ప్రోగ్రామ్ యూజ్ చేసి సో ర్యాండమ్గా టెన్ సబ్స్క్రైబర్స్ని లాటరీ ద్వారా తీస్తాను అనమాట. అంటే ఆ ప్రోగ్రామ్ యూజ్ చేసి. సో ఇందులో మోసం అది ఏం లేదు, ఇది ఫేక్ కూడా కాదు. ఓకే, టెన్ సబ్స్క్రైబర్స్కి అయితే ఖచ్చితంగా నేను స్వీడన్ నుంచి గిఫ్ట్ తీసుకొస్తున్నాను. ఇందులో మోసం లేదు, మర్మం లేదు, ఎక్కువ ఆలోచించద్దు. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని హాయ్ పెట్టండి. ఓకే, ఒకవేళ మీరు లక్కీ అయితే నేను రాసిన ప్రోగ్రాము మీ నేమ్ పిక్ చేయొచ్చు ఆ రోజు లైవ్ ఈవెంట్లో. ఒకవేళ మీ నేమ్ పిక్ అయింది అనుకోండి, మీకు ఏం గిఫ్ట్ కావాలనేది కూడా నేను అడుగుతాను. ఆ గిఫ్ట్ షాపింగ్ వీడియో కూడా, స్వీడన్లో ఆ గిఫ్ట్లు కొనే ఆ వీడియో కూడా చేసి నేను పెడతానమాట. సో గిఫ్ట్ అయితే గ్యారంటీగా తెస్తాను, దీంట్లో మోసం లేదు, ఇది ఫేక్ వీడియో కూడా కాదు. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకొని హాయ్ అయితే పెట్టండి లేట్ చేయకుండా. సో ఇంకెందుకు లేటు, మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని హాయ్ అని పెట్టండి. అలాగే నేను చాలా వీడియోస్ చేశాను ముందు, మన ఛానల్లో చాలా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అలాగే ఎంటర్టైన్మెంట్ వీడియోస్ బోలెడు ఉన్నాయి. అవి కూడా ఒకసారి చూసి మీకు నచ్చితే లైక్ చేయండి ఆ వీడియోస్ని కూడా. So okay, thanks for watching, all the best.